ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరం జనవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. అవతారశీలులైన భక్తులైన వారి నామములను భగవంతునకు భక్తులకు గల సన్నిహిత సంబంధమును ఈ మూడింటి ఏకత్వమును భాగవతము అనందురు. కనపడినంత ఇంతంతయు కూడా భగవంతునికి అన్యమైనది కాదు. కావున సంక్షిప్తముగా తెలుపవలెనన్న సర్వము భాగవతమే అని చెప్పవచ్చును అని ఆనందముతో నారదునికి బోధించుతుండగా ఇంతలో నారదుడు ఆశ్చర్య ఆవేదనతో, స్వామి, నీ ఆజ్ఞ ప్రకారము నేను నిరంతరము హరినామమును గానము చేయుచు లోకమునకు శ్రవణానందము అందింతును. అయితే ఏ రూపేణ మాయ వచ్చి నన్ను ఆవరించను భ్రష్టుని గావించునేమో, నా ఈ పవిత్ర కర్మకు అంతరాయము కలిగించునేమో. అప్పుడు నే చేయవలసిన కర్తవ్యం ఏమిటి? మాయ ఆవరించుకున్నట్టు ఏదైనాను మార్గమున్నదాన్ని కూడా తెలిపి పుత్ర వాత్సల్యమును పూర్తి చేసుకోము అని నారదుడు ప్రార్థించగానే బ్రహ్మ పకున నవి, వత్స, నీ పలుకులు అమాయకపు బాలుని పలుకులుగా కనపట్టుతున్నవి. భాగవత తత్వ వర్ణనము చేయు వారి యొక్కయు, అచింత్య మాయాపతి అయినటువంటి హరి లీలలను సమర్థించు వారి యొక్కయు, శ్రద్ధాభక్తులై సత్కర్మలు చేయు వారి యొక్కయు, సత్య ధర్మములకై పాటుపడు వారి యొక్కయు చిత్తములు మాయా విమోహితములు కావు. కాన నీవు వీణను చేపట్టి హరినామ గానము చేయుచు ముల్లోకములో నిరంతరము తిరుగుచుండము. భాగవత తత్వమును శ్రవణము చేసి ముల్లోక వాసులు భవసాగరమును తరింతురు. కర్మలు బంధహేతువులు అయితే హరిత హరి చరిత కర్మలు అతి లలితములు. జగత్తున విషయముల నుండి మనస్సును మరల్చి జగత్పతి అయినటువంటి హరియందు లీనమునర్చుటకు హరి చింతన తప్ప అన్య మార్గము వేరుండు లేదు అని పలికెను. పరీక్షిత్ మహారాజా, ఈ పవిత్ర దైవ సృష్టి బ్రహ్మ అందరికీ తెలుపుట వీలు కాదు కదా. ఉచ్చ శ్రేణికి చెందిన శ్రోత అగుట వలనే నారదునకు ఉత్తమ జ్ఞాన సారమును త్రాపించెను. త్రాగిన నారదుడును పవిత్ర రసమును పెడమార్గమున దుర్వినియోగపరచక బ్రహ్మ ఆజ్ఞానుసారము త్రిలోకములందు గానము చేయుచు లోకమును తరింపచేయుచున్నాడు. నీవును ఇట్టి ఉచ్చ శ్రేణికి చెందిన శ్రోత ఉట్ట చేతనే ఎవ్వరికీ లభ్యము కాని నేను నీ చెంతకే వచ్చి పవిత్ర భాగవతము శ్రవణము చేయించ మొదలెట్టిని. నేను సామాన్య వక్తను కాదు. శ్రోత యొక్క అధికారమును తెలుసుకొనగా వారి చెంతనైనను చెరను. నిర్గుణ రూపుడగు భగవంతుని గుణములను బ్రహ్మ నారదుని చెప్పుటలో నారదుడు ఎంతటి ఉచ్చశ్రేణి చెందిన శ్రోతను యోచించుకోము అని గంభీరముగా భావపూరితమైన పలుకులతో శుకుడు తెలుపుతుండగానే పరీక్షిత్ ప్రభు లోక పితామహుడు చతుర్ముఖుని ఆజ్ఞ అనుసరించి నారదుడు పవిత్ర భాగవత కథను ఎవరెవరితో పలికెను. ఎవరెవరితో తెలిపెను. అట్టి పవిత్ర ఉచ్చశ్రేణి శ్రోతలు ఎంత ధన్యులో వారిని గుర్తించి విస్తారముగా నేంపుంపమని ప్రార్థించెను. సాయిరాం సశేషం. ఓం శ్రీ సాయిరాం. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరాం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.